చూడండి, దేవుని వాక్యములో కీర్తనలు వందవ అధ్యాయం, కీర్తనలు వందవ అధ్యాయము, కీర్తనలు వందవ అధ్యాయము ఇక్కడ ఒక మాట చదువుకుంటాం. కీర్తన వందవ అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు చదువుకుంటాం. కీర్తన వందవ అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు చదువుకుంటాం. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. దేవుని సహాయం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేంగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీ స్తోత్రాలు. సమయంలో ఈ దినము ప్రభు దినంలో మీ పిల్లలుగా మీ పాద సన్నిధిలో చేరి మిమ్మల్ని ఆరాధించినట్లు కనపరిచినట్లు మమ్మల్ని సమకూర్చారు. స్తోత్రాలు. మీ ఏర్పాటును బట్టి మిమ్మల్ని ఆరాధించినట్లు సహాయం చేయండి. మరి చదవబడిన లేఖనాల ద్వారా ఇంకా అనేక భాగాల ద్వారా మాతో మాట్లాడండి, ఆరాధించడానికి నేర్పించండి, సహాయం చేయండి. ప్రభువా, మీ ప్రజలు నిన్ను ఆరాధించే విషయంలో నిర్లక్ష్యంగా ఉండకుండా సహాయం చేయండి. నాయన, ప్రతి ఒక్కరి వాక్యమును విని ఆరాధించినట్లు సహాయం చేయండి. వినగల చెవి, గ్రహించుకునే మనస్సు ప్రతి ఒక్కరి దయచేయండి. మీ దాసునిగా నన్ను కూడా మీరు మరుగుపరచండి, మీ యొక్క బలముతో నన్ను నింపండి, నీ ప్రజలతో మాట్లాడండి. వాక్యంలో నాకు తెలిసిన విషయాలే కాదు, మీరు అనేకమైన నూతన విషయాలు కూడా తెలియపరచమని ప్రార్థన చేస్తూ వందనాలు చెల్లించుకుంటూ రావాల్సిన ప్రజలు ఇంకా అనేకులు రావాల్సి ఉన్నారు, సహాయం చేయండి. మహిమ ఆరోపిస్తూ యేసు ప్రభు నామమున కీర్తన ఎనభై ఒకటి పది ప్రకారం, మత్తయి సువార్త పది ఇరవై ప్రకారం, నేను అంతేకాదు యెహెజ్కేలు రెండు ఒకటి ప్రకారం మీ దాసుని బలపరచుము, మీ దాసుని నోట నీ మాటలు ఉంచుమని యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఇక్కడ వ్రాయబడిన మాటల్లో ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారం. చూడండి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము. తర్వాత ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలం. ఇక్కడ అనేక విషయాలు ఉన్నాయి. ప్రాముఖ్యమైనది ఏంటంటే మనము ఆయన వారము. ఈ విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. మనము ఆయన వారం, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారం. చూడండి, అందువల్ల దేవుని వారం, దేవుని వారం అనగా దేవుని ద్వారా ఎన్నో రకాలైన ఆధిక్యతలు, మేళ్లను మన జీవితంలో పొందిన వారం. కనుక చూడండి, ఆయనే మనలను పుట్టించాడు. తర్వాత ఆయనే మనలను ఏం చేస్తున్నాడు? పోషిస్తున్నాడు. ఆయనే మనలను పుట్టించాడు, ఆయనే మనలను పోషిస్తున్నాడు. లేకపోతే ఇంకో మాట ఏం చెప్పుకోవాలంటే పెంచి పెద్ద చేస్తున్నాడు. కాబట్టి యెషయా గ్రంథం ఒకటో అధ్యాయంలో వ్రాయబడింది, రెండో వచనంలో ఏం వ్రాయబడింది? నేను పిల్లలను పెంచి పెద్దవారినిగా చేస్తున్నాను. కాబట్టి ఆయనే మనలను పుట్టించాడు, ఆయనే మనలను పెంచి పోషించి పెద్దవారినిగా కూడా చేశాడు. ఇందువలన మనం ఏం చేయాలా? రెండో వచనం నుంచి సంతోషగానముతో సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. సంతోషముతో ఆయనను సేవించాలి. ఉత్సాహ గానాలు చేసుకుంటూ ఆయన సన్నిధికి వచ్చే వారంగా మనము ఉండాలి. ఇది మనకు ఎంతో అవసరమైన విషయం. ఎందుకు? ఆయన మనం ఆయన వారము, ఆయనకు చెందిన వారం, ఆయన మనకు చెందినవాడు, మనం ఆయనకు చెందినవారం. అందువల్ల మనం ఆయనకు ఇవ్వాల్సినటువంటి రెస్పెక్ట్ లేకపోతే ప్రయారిటీ మన జీవితంలో అన్నిటికంటే ముందు ఆయనకే ప్రయారిటీ ఇవ్వాలి. అన్నిటికంటే ముందు ఆయన్నే పెట్టాలి. ఎందుకంటే ఆయనే మన శిరస్సు, ఆయన మన శిరస్సు. ఆయన లేకుంటే అసలు మనం లేనే లేము అని చెప్పాలి. చూడండి, అందువలన దేవుని ప్రజలు ఈ విషయాన్ని అవగాహన చేసుకోవాలి. మనం ఆయన వారం అంటే ఆయన మనవాడే కదా. కాబట్టి ఆయన మనవాడు, మన విష మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట వ్రాయబడింది. చూడండి, దేవుని వాక్యంలో ఒక సంగతిని మనం జ్ఞాపకం చేసుకుంటే కీర్తన అరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుంటాం. కీర్తన అరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం, ప్రభువు స్తుతి నొందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్తయై ఉన్నాడు. ఇక్కడ మొదటిదిగా మనం జ్ఞాపకం చేసుకునే సందర్భంలో అనుదినము ఆయన మా భారము భరించుతున్నాడు. చూడండి, ప్రతి దినము మన భారాలన్నింటినీ భరించే ఈయన ఏమి, ఆయన మనవాడు కాబట్టి ఆయన మన భారములలో కొంత ఆయన మీద వేసుకుంటాడు. అందుకే అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని పిలిచిన వాళ్ళమే మనం. ఇప్పుడు మనం ఆయన దగ్గరకు వచ్చాము, మన భారాలన్నీ తొలగించి మనకు విశ్రాంతినిచ్చే ప్రభువుగా ఉన్నాడు. మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసి మనకు సహాయం చేసే మన తండ్రి. అందువలన అక్కడ ఏం రాయబడిందంటే, అనుదినము ఆయన మా భారము భరించుతున్నాడు, మా దేవుడే మాకు రక్షణ కర్త అయి ఉన్నాడు. అనుదినం ఆయన మన భారాన్ని భరించుట అనేది మన జీవితంలో ఎంతో ధన్యకరమైన విషయం అండి. ప్రతిరోజు మన భారాలు మనం భరించుకోగలుగుతామా? ఎన్నో భారాలు, ఎన్నో అంటే భారం అనే పదం వాడంటేనే ఆ వ్యక్తి జీవితం ఎంతో భారభరితమైనదిగా ఉంది. ఎన్నో సమస్యలు, ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వ్యక్తి ప్రతిరోజు ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక ఇబ్బంది మన జీవితాల్లో కలిగేది ఉన్నప్పుడు అది భారమే కదా. అందుకే భక్తుడు అంటున్నాడు, అనుదినము ఆయన మా భారమును భరించున్నాడు. చూడండి, మనం ఆయన వారము గనుక మన బాధ్యతల్లో కొన్ని ఆయన మీద వేసుకుంటున్నాడు, మనకున్నటువంటి ఇబ్బందుల్లో కొన్ని ఆయన మీద వేసుకుంటున్నాడు, కొన్ని ఆయన పరిష్కారం చేస్తున్నాడు, కొన్ని మనం చేసుకోవాలండి. అన్నీ ఆయన ఏం చేస్తాడు? ఇప్పుడు అన్నం తినడం కూడా మరి ఆయన చేయాలంటే కష్టం. ఆయన అన్నం ఇచ్చే బాధ్యత ఆయనదైతే తినే బాధ్యత మనది. నేను అన్నం ఇచ్చాను, నువ్వు తిను, అంతేగాని నువ్వు అన్నం ఇస్తే సరిపోదు, తినిపించాలంటే కూడా ఎట్లా కుదురుద్ది? అందుకని కొన్ని భారాలు మనం భరించాల్సిందే, కొన్ని భారాలు అయితే ఆయన మన భారాలను ఆయన భరించి మనకు సహాయము చేస్తున్నాడు. మనల్ని అన్ని పరిస్థితుల్లో ప్రతిరోజు ఈ విధంగా దేవుడు మనల్ని పోషిస్తున్నాడు అంటే ఒకసారి ఆలోచన చేయండి. ప్రతి దినం మన గురించి ఆలోచిస్తున్నాడు. ప్రతి దినము ఆయన మనపైన తన యొక్క దృష్టిని నిలిపాడు, మన గురించి ఆలోచిస్తున్నాడు, మన యొక్క చింతలు ఏమిటో, మన బాధలు ఏమిటో ఆయన తెలుసుకుంటున్నాడు. ఆ భారములు బాధ బాధలన్నీ కూడా తొలగించి మనకు ఆ యొక్క సహాయము ఆయన సహాయము చేస్తున్నాడు. ఎందుకు? మనం ఆయన వారము అంటే ఆయన మనవాడు కనుక, మన విషయంలో ఆయనకు బాధ్యత ఉంది కనుక. ఇప్పుడు తండ్రి విషయం, పిల్లల విషయంలో తండ్రికి ఉండే బాధ్యత లాంటిది, పిల్లల విషయంలో తండ్రికి ఉండే బాధ్యత లాంటిది మన విషయంలో మన దేవునికి ఉన్నది. అందుకే ఆయన తండ్రి, మన తండ్రి అని కూడా మనము చెప్పాలి. ఆయన ప్రతిరోజు మన భారాలను భరిస్తున్నాడు అనేది ప్రభువుని స్తుతించడానికి ఎంతైనా అది తగిన విషయంగా ఉంటా ఉంది. కనుక ప్రియులారా, ప్రతిరోజు మన భారాలు తీరుస్తున్నాడు కదా. అందువలన ఆయన సన్నిధిలో చేరి ఆయన్ని ఆరాధించడం, ప్రభువుని స్తుతించడం చాలా అవసరంగా ఉంది. ఈ దినాల్లో చాలామంది ఈ సంగతిని మర్చిపోతున్నారు.
ప్రభు ఆరాధన అంటేనే నిర్లక్ష్యం చేస్తారు, వేరే విషయాలు చేస్తారా? మీకు గిఫ్ట్లు ఇస్తాం రండి అంటే మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. ఏం లేదు ఆరాధనకు రండి అంటే ఆరాధనకైతే చాలా నిర్లక్ష్యం చేస్తారు. ఆరాధనకు లేటుగా రావచ్చు, అసలు ఆరాధనకు పోగొట్టుకోవచ్చు, అసలు దేవుడు ఎవరో, అసలు ఆయన మేము ఆయన వారం కాదు, ఆయన మావాడు కాదు అన్నట్లే ఉంటారు. కనుక దేవుని పిల్లలు దేవుని వలన పొందిన సహాయాన్ని బట్టి ఏం చేయాలా? కృతజ్ఞతాపూర్వకంగా ఆయన సన్నిధికి రావాలి, ఆయనను స్తుతించాలి, ఆయనను ఘనపరచాలి. ఆయన మన తండ్రి, ఆయన మన తండ్రి. తండ్రికి ఇవ్వాల్సిన ఘనత మనము ఇవ్వకపోతే తండ్రి ఎంత బాధపడతారో చెప్పండి. అందుకే మలాకి గ్రంథంలో రాయబడింది ఒకటో అధ్యాయం ఏడో వచనంలో చూడండి దయచేసి. మలాకి గ్రంథం ఒకటో అధ్యాయం ఏడో వచనంలో ఆయన బాధను వ్యక్తం చేస్తున్నాడు దేవుడు. చూడండి మలాకి ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయము ఏడో వచనం, ఆరో వచనం చూడండి. ఆరో వచనం, కుమారుడు తన తండ్రిని ఘనపరుచును కదా, దాసుడు తన యజమానుని ఘనపరుచును కదా, నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను. ఆయన అంటున్నాడు, దేవుడు అంటున్నాడు, నా నామమును నిర్లక్ష్యపెట్టు వారులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏది? నా ఘనతను ఎక్కడ ఎక్కడ తాకట్టు పెట్టావు, ఎవరికి తాకట్టు పెట్టావు అన్నాడు. కాబట్టి దేవుడు చేసిన కార్యాలు అనుదినం మా భారం భరించేవాడు కనుక ఆయన మేము అనుదినము స్తుతిస్తాము. ముఖ్యంగా ఆయన ఆలయంలో చేరి ఆయనను స్తుతిస్తాము అనేటువంటి అనుభవాలు గల వాళ్ళుగా మనం ఉండాలి. ఆయన అంటున్నాడు, అడుగుతున్నాడు దేవుడు, నేను మీ తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏది, నాకు రావలసిన స్తోత్రం ఏది, నాకు రావాల్సిన ఆరాధన ఏది అని అడుగుతున్నాడు. కాబట్టి అలాంటి దేవుని యొక్క ఉద్దేశాలను మనం ఏం చేయాలా? తిరస్కరిస్తామా? మన్నించాలి. మన్నించి ఏం చేయాలా? ప్రభువా నిజమే, నువ్వు మా ప్రతి భారమును అనుదినము భరిస్తున్నావు, మాకు సహాయం చేస్తున్నావు, వ్యాధులలో, బాధల్లో, ఇబ్బందుల్లో ఎంతో తోడుగా ఉంటున్నావు, మమ్మలను ఆదరించి బలపరుస్తున్న దేవుడుగా ఉన్నావని ఆయన్ని ఆరాధించవలసిన వారంగా మనమున్నాం. ఇది మొదటి సంగతి. రెండవది చూడండి, మత్తయి సువార్త ఆరో అధ్యాయం, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం, అక్కడ ఒక మాట ఉంది. మత్తయి సువార్త ఆరు ఎనిమిది, మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియను. మీరు మీ తండ్రిని అడగక మునుపే అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. చూసారా, మనకు అవసరమైంది ఏంటో మనం అడక్కముందే తెలిసిన దేవుడు. మనకి ఏం అవసరమో మనం అడక్కముందే ఆయనకు అర్థమైపోతుందంట. అదిగో నా చూడండి, ఒక తండ్రి పిల్లల విషయంలో ఏం చేస్తాడు?
పిల్లల్ని గమనిస్తుంటాడు, ఏం ఏం వాళ్ళకి ఇష్టపడుతున్నారో చూస్తాడు. ఐస్ క్రీమ్ ఇష్టపడుతున్నాడు అనుకోండి, ఒకళ్ళ పిల్లలు ఐస్ క్రీమ్ ఇష్టపడితే ఏం చేస్తారు తల్లిదండ్రులు? ఆ బాబు ఐస్ క్రీమ్ తింటావరా నాయనా అని అడుగుతారు కదా. నీకు ఐస్ క్రీమ్ కావాలా, ఇదిగో తీసుకో, అడక్కముందే, అడగకుండానే. లేకపోతే నీకు చాక్లెట్ కావాలా, నీకు చాక్లెట్. కాబట్టి ఇట్లా అడక్క మునిపే మీకు అక్కరగున్నవేవో ఆయనకు తెలియనని ఇక్కడ రాయబడింది వాక్యంలో. మనం అడక్క మునిపే మన అక్కర్లు ఆయనకు ఎరుకే, ఆయన తెలిసిన దేవుడే. అందుకని చాలామందికి వారి అక్కర్ల నిమిత్తం ఎంతో ప్రయాసపడతారు, వారి అక్కర్ల నిమిత్తం ఎంతో వాళ్ళు ఎదురు చూస్తారు, ఎవరు వస్తారా, ఎవరు సాయం చేస్తారా, బాబు నాకు కొంచెం సాయం చేస్తావా, బాబు నాకు ఏమన్నా సాయం చేయడానికి దగ్గర ఉందా అది అడుగుతున్నారు నన్ను మహానాడులో. అందుకే చెప్తున్నా, అడుగుతున్నారు వారికి అవసరమైనవి మీరు ఏమైనా చేయగలరా, మాకేమైనా ఇవ్వగలరా అని అడిగే పరిస్థితి వాళ్ళకుంది. దేవుని పిల్లలకైతే అలాంటి అవసరతే లేదు. అందుకే ఆయన అంటున్నాడు, మీరు వారి వలె ఉండకుడి, మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. మనకు అవసరమైంది ఏంటో తెలిసిన దేవుడు. తండ్రి మనసు అంటే అదే కదండి. తండ్రి మనసు ఏంటి? పిల్లవాళ్ళ పిల్లలకి ఏం అవసరమో తెలుసుకునే తండ్రి మనసు. ఏం అడుగుతాడో అని ముందు అడక మునిపే ఐస్ క్రీమ్ కావాలనుకుంటా వీడు, కానీ ఒక ఐస్ క్రీమ్ కొని పెడతా, ఐస్ క్రీమ్ తింటావా అని కొనిపెట్టిస్తే వాడేం చేస్తాడు పిల్లవాడు? ఆహా మా డాడీ ఎంత మంచివాడు, చక్కగా ఐస్ క్రీమ్ తినేసి ఇంకెంతగా మరి చక్కగా హత్తుకుంటాడు, తండ్రిని హత్తుకుని తండ్రిని ప్రేమించే పిల్లవాడుగా పిల్లవాడు ఉంటాడు. అట్లనే మనం కూడా మన పరలోకపు తండ్రి మనము అడక్క మునిపే మనకేం అవసరమో ఇస్తున్నాడు కనుక మనం కూడా అలానే ఆయన ప్రేమించాలి. ఆయన ఆయన ఎంత గారాబం చేస్తాడో తెలుసా మనల్ని? దేవుడు గారాబం చేయడం చూసారా మీరు? దేవుడు మనల్ని గారాబం చేస్తాడు. దేవుడు మనలను ఏం కావాలని ఆయన కోరుకో అన్నట్టుగా అడుగుతాడు. ఒకవేళ ఆయనకి ఇంకొక లక్షణం ఏంటంటే మనం అడగకపోయినా ఇస్తాడు. ఎందుకని ఎఫెసీ పత్రికలో రాయబడింది మూడో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాల్లో. ఎఫెసీ మూడో అధ్యాయము అక్కడ ఒక మాట చూడండి. ఎఫెసీ మూడో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు లో ఉంటుంది ఆ మాట ఉంటుంది. చూడండి, ఎఫెసీ మూడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు, ఇరవై ఇరవై ఒకటి వచనాలు. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక అని వ్రాయబడింది. కనుక అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు మన తండ్రి. సరే, అడిగే వాటికన్నా ఊహించే వాటికన్నా, ఊహించము ఒక్కోసారి, ఊహించలా టపలా ఊహించలా, యాంబుల్ పేరు నేను ఊహించలా, ఊహించని రీతిగా ప్రభువు మనం అడగకుండానే ఇస్తున్నప్పుడు ఆయనను మనము స్తుతించవలసిన అవసరత ఎంతైనా ఉంది. చూడండి, కో అంటే అడగ అడగకపోయినా అన్నం అమ్మ అన్నం పెడుతుందంట. అడగకపోయినా అమ్మ అన్నం పెడుతుంది. ఏరా బాబు ఎట్లుంది, ఆకలి వేస్తుందని ఆయన, రా రా బాబు అన్నం పెడతానని అంట. కాబట్టి అడగందే అమ్మైనా పెడతంటారు, అది చాలా పొరపాటు. నా దృష్టిలో అది చాలా పొరపాటు. అడగకపోయినా అన్నం పెట్టేది అమ్మ మాత్రమే. అడగకపోయినా అన్నం తిన్నావా నాన్న, అన్నం తింది కానీ రా పిలిచేది అమ్మ మాత్రమే. ఇది దీన్ని మార్చేశారు మనోళ్ళు. మార్చేసి ఏంటంటే అడగందే అమ్మాయినా పెట్టదని పొరపాటుగా చిత్రీకరించారు. అడగకపోయినా బిడ్డ యొక్క ఆకలింటో తెలుసుకుని అన్నం పెట్టేది అమ్మ మాత్రమే. కాబట్టి అలాంటి తల్లి వంటి ప్రేమ, తండ్రి వంటి ప్రేమ మన దేవుడు, మన తండ్రి మన విషయంలో కలిగి ఉన్నాడు. అడగకపోయినా మనకు అవసరమైనవేంటో తెలుసుకుని ఏం చేస్తున్నాడు? ముందే సిద్ధపరుస్తున్నాడు, ప్రిపేర్ చేస్తున్నాడు. ఇప్పుడు మనం ఇంట్లో బిర్యానీ పెట్టాలనుకోండి, ఏం చేయాలో ప్రిపేర్ చేస్తాం కదా, బిర్యానీ ప్రిపేర్ చేస్తాం. వంట ఏదైనా ఏదైనా పెట్టాలంటే ప్రిపేర్ చేస్తాం. అట్లనే దేవుడు మన కొరకు ప్రిపేర్ చేస్తున్నాడు. మనకు అవసరమైనవి ఏంటో ప్రిపేర్ చేసి మనం అడగకుండానే పంపిస్తున్నాడు. ఇందుని బట్టి మనం ఏం చేయాలా? ప్రభువుని స్తుతించాల్సిన వారంగా మనం ఉన్నాం. ఇది రెండో సంగతి. మూడో సంగతి చూడండి, మొదటి పేతురు ఐదో అధ్యాయము ఆరో వచనం. మొదటి పేతురు ఐదో అధ్యాయము ఆరో వచనం. మొదటి పేతురు ఐదు ఆరు. దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఇక్కడ చూడండి, మూడవ సందర్భంలో మనం చూస్తున్నాం, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు. ఏంటంట? ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. కనుక మన చింతలు ఎన్నో చింతలు కదండి, మనకు ఎన్నో చింతలు. నాకెవరు అన్నం పెడతారు, నాకెవరు కప్పుకోవడానికి దుప్పటిస్తారు, నాకెవరు సహాయం చేస్తారు, అరే వరదల్లో దెబ్బతిన్నామే, చాలా కొట్టుకుపోయింది, ఎవరు నాకు సహాయం చేస్తారు అని చింత కలిగిన వాళ్ళు ఉంటారు. అందువల్ల ఏం చేస్తున్నా, ఇక్కడ మనకు జ్ఞాపకం చేయబడుతున్న విషయం ఏంటంటే, ఆయన మిమ్మును గూర్చి చింతిస్తున్నాడు. అయ్యో నా పిల్లలకు ఆహారం లేకుండా పోయింది, అయ్యో నా పిల్లలకు వరద వల్ల చాలా నష్టం ఏర్పడింది, అయ్యో నా పిల్లలకు కప్పుకోవడానికి దుప్పటి కూడా లేదు, అయ్యో నా పిల్లలు చాలా ఇబ్బందికరమైనటువంటి ఇంట్లో నివసిస్తున్నారు. చూడండి ఎంత భయంకరమైన వరద మనకు సంభవించింది. కొంతమంది అలవాటు పడిపోయారు కాబట్టి చెప్పట్లా, ఇబ్బందే, చాలా ఇబ్బంది. వరద అంటేనే చాలా ఇబ్బంది. వరద అంటే భయంకరమైనటువంటి సమస్య. ఎందుకంటే వరద వచ్చిన తర్వాత మన సామాన్లన్నీ పాడైపోతాయి, మన సామాన్లన్నీ కొట్టుకుపోతాయి. లేకపోతే ఇంకొక విషయం ఏంటంటే, వరద వచ్చిన తర్వాత అంటువ్యాధులు ప్రబలి చాలా అనారోగ్యాలు ఏర్పడే పరిస్థితి మనకుంటుంది.
చూడండి, క్రిములు, కీటకాలు, పాములు, తేళ్లు, మండ్రకప్పాలు తిరుగుతూ ఉంటాయి. చూడండి, నది వచ్చినప్పుడు, వరద వచ్చినప్పుడు మనకి అబ్బా వందలాది వేలాది మండ్రకప్పాలు, వందలాది పాములు, చూసారా? ఇవన్నీ కూడా మనకి హాని చేసేవే. అందుకని దేవుడు ఏమంటాడంటే చూడండి, లూకా సువార్త లూకా సువార్త ఒక మాట చూద్దాం. లూకా సువార్త మనం చింతిస్తుంటాం కదా, అందుకు దేవుడు ఒక మనకిచ్చే భరోసా ఏంటంటే, ఒక మాట ఏంటంటే, లూకా సువార్త పదో అధ్యాయము పంతొమ్మిదో వచనం. లూకా సువార్త పది పంతొమ్మిది, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రము హాని చేయదు. ఇక్కడ ఏంటంట, పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రు బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించాను కనుక అది ఏమాత్రం అవి మీకు హాని చేయవు. కనుక ఈ రోగాలు, ఈ యొక్క విషపురుగుల భయాలు, లేకపోతే వస్తువులు కోల్పోయినటువంటి చింతలు మనలో ఉంటాయి. కనుక ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు. నిజమే, నా ప్రజలు ఎంతో ఇబ్బందులు ఉన్నారు, వారు ఎంతో కష్టంలో ఉన్నారు, వారిని నేను వారికి సహాయం చేయాలి, వారిని ఆదుకోవాలి అని ఆలోచించే దేవుడు. మనకు సృష్టి మీద, సృష్టిలో ఉన్న కొన్ని వీటి మీద మనకు అధికారము ఇచ్చిన దేవుడు. అటువంటి గొప్పదైన దేవుని పిల్లలం మనం. అందువల్ల ఏమంటాడు, ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తును ఏం చేయాలా? ఆయన మీద వేయాలి. మీ చింత యావత్తు ఆయన మీద వేయాలి. అందుకని యాభై ఐదో కీర్తనలో ఒక మాట ఉంది. కీర్తన యాభై ఐదో అధ్యాయము, అక్కడ ఒక మాట చూద్దాం, ఇరవై రెండో వచనం. కీర్తన యాభై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు అని రాయబడింది. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. నీతిమంతులుగా చేయబడ్డ మనము, యేసు ప్రభు రక్తంలో కడగబడిన మనము, యేసు ప్రభు కలువరి చిలువ ద్వారా రక్షణ పొందిన మనము, ఆయన పిల్లలుగా చేయబడిన మనము, మన భారాలన్నీ కూడా ఏం చేయాలా? ఆయన మీద మోపాలి. ఆయనే మనలను ఆదుకునే దేవుడుగా ఉన్నాడు. అనారోగ్యమైందా? ఆయన చెప్పండి. ఏదైనా ఇబ్బంది కలిగిందా? ఆయన చెప్పండి. ఏదైనా కొదవ కలిగి ఉన్నావా? ఆయన చెప్పు. నీకే ఆయన ఆయన నీవు పరిష్కారం చేస్తాడు, నీ భారాన్ని తొలగించి వేస్తాడు, నీ యొక్క బాధ్యత ఆయన తీసుకుంటాడు. కాబట్టి ఆయనకు చెప్పాలి, నీ భారములన్నీ యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను జ్ఞాపకం చేసుకుని వాళ్ళకు సహాయం చేసే దేవుడు. నీతిమంతులైన వారి యొక్క సహాయం కొరకు ఆయన ఆలోచిస్తాడంట.
ఇక్కడ వ్రాయబడిన మాటలు ఎవరి గురించి అంటే దేవుని పిల్లలైన లేదా దేవుని పరిశుద్ధులైన వారి గురించి వ్రాయబడిన మాట. మొదటి పేతురు ఐదో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో కూడా ఎవరి గురించి వ్రాయబడిందంటే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారి గురించి వ్రాయబడింది, నీతిమంతులైన వారి గురించి వ్రాయబడింది. అందుకని ఆయన పిల్లలకు ఏ విధమైన చింత అవసరం లేదు. ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తుంటే మీరెందుకు చింతిస్తున్నారు? మీరెందుకు అనవసరంగా ఆరాటపడుతున్నారు? ఒకటి చెప్తా, నేను ఎప్పుడు చెప్తా కదా, అందరికీ చెప్తా, మీకు కూడా మళ్ళీ చెప్తున్నా, ఏమీ కాదు. మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, దేవుని పిల్లలమైన మనకు ఏమీ కాదు. ఒకవేళ ఏదైనా జరిగినా దేవుడు మనల్ని అద్భుతంగా మళ్ళీ తిరిగి రికవరీ చేస్తాడు. ఒకవేళ జీవం పోయిందన్నట్లున్నా, చనిపోయినట్లున్నా తిరిగి బ్రతికించగల శక్తి గల దేవుడు. ఒకవేళ ఏదైనా కోల్పోయాము, నష్టపోయాము, తిరిగి మనకు ఇవ్వగలిగిన సామర్థ్యం ఉంది ఆయనకు. మనకు సామర్థ్యం కలుగజేసే దేవుడు ఆయనే. అందువలన మనం చింతించాల్సిన అవసరమే లేదు. అసలు నేను ఒకటి చెప్తా చూడండి, దేవుని పిల్లలకు ఉన్న ఆధిక్యత ఏంటో తెలుసా? ఈ లోకము కొంతకాలం ఉండే ఈ లోకము, లేకపోతే ఈ లోకంలో ఉండే అల్పభోగ కా మరి అల్పకాల భోగములు అనుభవించేటువంటి మనము, ఇవి పోయినా పోనివ్వండి, పర్లేదు, ఏం కాదు. ఇది పోతే పోనివ్వండి, ఏం కాదు. దీనికంటే మంచి జీవము పరలోకంలో మన కొరకు దాచి ఉంచాడు దేవుడు. అందుకే ఆయన అంటున్నాడు, మీరు భూమి మీద ఉన్న వాటి మీద కాదు, పైన ఉన్న వాటి మీదే మనసు పెట్టుకోండి. అక్కడ మీ కొరకు దేవుడు ఎంతో ధనాన్ని సమకూర్చాడు. అక్కడ మీ కొరకు బంగారు వీధులు వేశాడు. బంగారు వీధులు, రోడ్లు బంగారంతో వేశారంట. ఎంత గొప్ప భాగ్యం చూడండి. ఒకవేళ చనిపోతే పో పోతే పోయానండి, నేను దేవుని దగ్గరికి పోతాను, అక్కడ నాకు బంగారు వీధులు ఉన్నాయి, ముత్యములతో అలంకరించబడిన గుమ్మాల్లో ప్రవేశిస్తాను, నాకు అక్కడ ఎంతో సుందరమైన గృహం దేవుడు నా కొరకు సిద్ధపరిచాడు అంటే ఎంత, అదే దానికంటే గొప్ప విషయం ఏమైనా ఉందా? దానికంటే గొప్ప సంగతి ఏమైనా ఉందా మన జీవితంలో? కాబట్టి దేని గురించి చింతపడొద్దు. ఈ జీవితంలో, ఈ లోకంలో మనము అనుభవించే అల్పకాల భోగములను వ్రాయబడింది వాక్యంలో. ఈ భోగములను అల్పకాలమే. ఈ బట్టలు ధరించడం, లేకపోతే ఈ విధమైనటువంటి ఒక రకమైన జీవితం మనం కలిగి ఉంటాం, అల్పకాల భోగములు ఇవన్నీ. శాశ్వతంగా మనము పరలోకంలో ఆయన దగ్గర ఆయనతో కూడా నడియాడతామంట. ఆ వీధుల్లో కలిసి నడుస్తాం యేసు ప్రభుతో, ఆయన చేయబట్టుకుని నడుస్తాం, ఆయన వెంబడిస్తాం. వారు నాతో కూడా సంచరించారని ఆయనే చెప్పాడు. వారు నాతో కూడా సంచరిస్తారని ఆయనే చెప్పాడు. మనకి ఇంకేంటి? ఈ వీధుల్లో మనం ఏడకెళ్ళకపోతే ఏంటి, ఎటు తిరగకపోతే ఏంటి, నా దగ్గరికి ఎవరు రావట్లేదంటే ఏంటి? ఆయన దగ్గరికి వస్తాడు, నిన్ను తీసుకెళ్తాడు, ఆయన చేయబట్టుకుని నడిపిస్తాడు పరలోకంలో. అంతకంటే ఏం కావాలా? కాబట్టి చింతించబాకండి, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు. ఈ లోకంలో కొంతకాలం మీరు ఉండాలి కాబట్టి మీకు ఏం చేయాలో ఆయన తెలుసు.
ఈ లోకంలో నేను ఎంతకాలం ఉంచాలో ఆయన తెలుసు. ఈ లోకంలో నీకేం చేయాలో ఆయన తెలుసు. నీకేం అవసరమో ఆయన తెలుసు. అన్నీ నీకు సిద్ధపరిచి సమకూర్చే దేవుడు. ఎంతకంటే గొప్పదైన పరలోక రాజ్యములో మనకు స్థానం ఇచ్చిన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన మనం ఎంతైనా ఆరాధించవలసిన వారంగా మనం ఉన్నాం. ఇది మూడవది. నాలుగోది చూడండి, ద్వితీయోపదేశకాండం రెండో అధ్యాయం. ద్వితీయోపదేశకాండం ద్వితీయోపదేశకాండం రెండో అధ్యాయం ఏడో వచనం. ద్వితీయోపదేశకాండం రెండో అధ్యాయం ఏడో వచనం. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ నలభై సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు, నీకేమీయూ తక్కువ కాదు. చూడండి ఎంత గొప్ప మాట. నీకేమీ తక్కువ కాదు, నీ దేవుడైన నీ యెహోవా నీ కొరకు అన్నీ సమకూర్చాడు, అన్నీ సిద్ధపరిచాడు. ఆయనకు తెలుసు నువ్వు ఎన్ని బాధలు పడ్డావో తెలుసు, ఎన్ని కష్టాలు పడ్డావో తెలుసు, ఎంత ఇబ్బంది పడ్డావో తెలుసు, ఎన్ని రకాలైనటువంటి దుఃఖకర పరిస్థితుల్లో వచ్చావో తెలుసు. ఆయన అంటున్నాడు, నువ్వేం భయపడవద్దు, నేను నీకేమీ తక్కువ కాదు, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. చూడండి, దేవుడు మనతో ఉన్నాడు, మనకేమీ తక్కువ కాదు. ఈ మాటలన్నీ వింటుంటే మీకు ఎలా ఉందో తెలియదులే, కానీ నాకైతే ఒళ్ళు పులకరించిపోతుంది లోపల. ఇంత గొప్ప దేవుడిని కలిగి ఉన్నాను నేను, ఇంతకంటే నాకేం కావాలి అని అనిపిస్తుంది లోపల. కాబట్టి ఇంత గొప్ప దేవుడు మనకుండగా మనకి చింత ఎలా, మనకి ఎలా భయము? ఆయన అంటున్నాడు, నీకేం తక్కువ కాదు, ఏం తక్కువ చేయను అంటున్నాడు. వాళ్ళకి అన్నీ ఉన్నాయి, నాకేమి లేదు. అట్లాగా వాళ్ళకంటే ఎక్కువగా నేను నీకు ఇస్తాను. వాళ్ళు కొన్నే కలిగి ఉంటారు, నీకు అన్నీ ఇస్తాను, నీకేం తక్కువ కాకుండా ఇస్తానని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన యందు భయభక్తులు గల వారి విషయంలో ఆయన చాలా గొప్ప కార్యాలు చేయు దేవుడు. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఆయన నిన్ను ఎరుగును, ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు. నీ కష్టాలు ఆయన ఎరిగి ఉన్నాడు, నీ బాధలు ఆయన ఎరిగి ఉన్నాడు, నీ ఇబ్బందులు, నీ యొక్క పరిస్థితులన్నీ కూడా ఎరిగి ఉన్న నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండగా నీకేమీ తక్కువ కాదు అనే అనుభవంలో మనం దేవుణ్ణి ఆరాధించాలి. చూడండి ఎంత గొప్ప ఆధిక్యతలు మన జీవితంలో దేవుడిచ్చాడు. ఇన్ని కలిగి ఉండి కూడా మనం దేవుడిని నిర్లక్ష్యం చేస్తుంటాం. మలాకి ఒకటో అధ్యాయం ఆరో వచనంలో ఏమంది? నేను మీ తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏది?
అక్కడ అంటున్నాడు, నా నామము నిర్లక్ష్య పెట్టువారులారా నా ఘనత ఏది అంటున్నాడు. కనుక ప్రియులారా, దేవుని యొక్క సహాయము మన జీవితాల్లో ఆయన మనకు అనుగ్రహించే కొలది ఎంతగా ఆయన ఆరాధిస్తామో అంతగా మనము ప్రభువుని ఆయన ఇచ్చేటువంటి ఆధిక్యతలను మనం అనుభవించగలుగుతాం. ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు మన జీవితంలో చూడగలుగుతాం. ఆయన సహాయం చేసే కొలది మనం ఆరాధించాలి. ఆయన మనకి ఇచ్చే కొలది ఆయన్ని ప్రభువు స్తుతించాలి. అందుకే పే దావీదు అన్నాడు, అనుదినము ఆయన మా భారము భరించునుగాక అనే మాటకి ముందులో ఇట్లా ఏమన్నాడు? ప్రభువు స్తుతి నందునుగాక. ఎప్పుడు ముందు ఎప్పుడు అన్నాడు? ముందే మాట ముందు అన్నాడు. ఏమన్నాడు? ప్రభువు స్తుతి నందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించున్నాడు. ఇప్పుడు చెప్పండి, ప్రభువు స్తుతించబడునుగాక అని ముందన్నాడా తర్వాత అన్నాడా? ఆయన మా భారం భరిస్తున్నాడు అని అనకముందే ముందు స్తుతించాడు, తర్వాత మా భారం భరిస్తున్నాడు అని చెప్పి. ఇప్పుడు మనం చెప్పండి, ఆరాధన ముందుండాలి. మన యొక్క అవసరత తీర్చబడినటువంటి అనుభవాలని తర్వాత మనం దేవునికి అప్లై చేసుకుని దాన్ని బట్టి మనం స్తుతించాలి. ప్రభువుని స్తుతించే విషయం నిర్లక్ష్యం చేయకూడదు. దేవుడు ఎంతో సహాయపడినప్పుడు ఆయనకి నిండు మనసుతో మనము వందనాలు తెలియజేయడం చాలా అవసరం. ఎంత గొప్ప దేవుడు నాయన, నా జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు, ఇంత గొప్ప సహాయం చేసిన దేవుడుగా ఉన్నావు అని మనము ఆయన ఆరాధించాలి. ఎందుకంటే నేను నీవాడను, నీవు నా వాడవు. ఇలాంటి అనుభవం మీకుందా? నేను నీ వాడను, నీవు నా వాడవు. ఓన్ చేసుకుంటున్నాం దేవుణ్ణి. దేవుణ్ణి ఒక తండ్రిగా మనం మనకు ఓన్ సొంతం చేసుకుంటున్నాం. నేను నీ వాడను, నీవు నాదు వాడవు. అలా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం దేవుణ్ణి ఆరాధించగలుగుతాం, దేవునికి మహిమ వస్తుంది. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుంటాం, మనం ప్రభువుని ఆరాధిస్తాం. ఒకరి తర్వాత ఒకరు ఆరాధించండి.